ఎన్నో ఇరవయో వేస్తారు. కొంతమంది కథలు రాస్తారు, కొంతమంది చరిత్ర రాస్తారు, కొంతమంది తత్వశాస్త్రం రాస్తారు, కొంతమంది రాస్తారు. కానీ దాదాపు పది విభాగాల్లో గురుగారు కవిత్వం రాశారు. చరిత్ర మనందరికీ తెలుసు, ప్రత్యామ్నాయ చరిత్ర, దళితుల చరిత్ర ఎనిమిది భాగాలుగా వచ్చింది దళితుల మూలాలు. తత్వశాస్త్రం రాశారు. అలాగే ఇవాళ డెవలప్మెంట్, ఇవాళ విజయానికి ఏడు మెట్లు ఆ అనే పుస్తకం కూడా రాశారు. ఇవాళ ఈ కాలానికి ఏం కావాలనో మూర్తిమత్వ వికాసం కావాలి. అది బెర్ట్రాండ్ రస్సెల్ కానీ, అది బుద్ధుడు కానీ, అది సోక్రటీస్ కానీ, అది అరిస్టాటిల్ కానీ, అది ఖలీల్ జీబ్రాన్ కానీ, ఇలాంటి విశ్వ విజ్ఞాన మూర్తుల భావజాలాన్ని తులనాత్మకంగా అధ్యయనం చేసి ఈ బిడ్డలకి వ్యక్తిత్వ వికాసం కావాలి. ఏడేళ్లకే అమ్మాయి మీద యాసిడ్ ఎందుకు పోస్తున్నాడు? ఎందుకు పదేళ్ల పిల్లాడు కామోన్మాదిగా, ప్రేమోన్మాదిగా, హింసోన్మాదిగా మారుతున్నాడు అంటే ఈ బిడ్డలకు కావాల్సింది మూర్తిమత్వ వికాసం. ఆ మూర్తిమత్వ వికాసాన్ని కూడా ఈ బిడ్డలకు నేను ఇవ్వాలి అనే ఉద్దేశంతో మూర్తిమత్వ వికాసం కోణంలోంచి కూడా అద్భుతమైన పుస్తకాలు తీసుకువస్తూ ఉన్నారు మా గురుగారు. కాబట్టి ఇవాళ ఈ కార్యక్రమంలో నేను పాల్గొనటం మధ్యాహ్నం ఓకే.
మధ్యాహ్నం మనోడు గంట మాట్లాడతాడు, కూర్చోండి. ఇప్పుడు చిన్న.